దయచేసి అందరూ కూడా గ్రౌండ్ లోకి రావాలా పిల్లలు. గారు ప్రభాకర్ అన్న కూడా తన వేదికను అలంకరించి కోరుతా ఉన్నాం. అదే రకంగా ముఖ్య అతిథులు comrade P Ramakrishna, C P M L party mass line రాష్ట్ర నాయకులు కూడా.
అమర వీరుల ఆశయాలను, జోహార్ అమర వీరులకు. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
ఎల్లన్నకు లాల్ సలాం, ఎల్లన్నకు లాల్ సలాం, రాజేందర్కు లాల్ సలాం. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
సాధిద్దాం అమర వీరుల ఆశయాలను, సాధిద్దాం అమర వీరుల ఆశయాలను.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అరుణ అరుణ బాటలో భగత్ సింగ్ కో లాల్ సలాం, భగత్ సింగ్ కో లాల్ సలాం. జోహార్ అమర వీరులకు, తమ అమర వీరుల ఆశయాలను.
అట్లాగే సీనియర్ నాయకు.
జోహార్ అమర వీరులకు,
సాధిద్దాం, సాధిద్దాం. కామ్రేడ్ ఎల్లన్నకు, కామ్రేడ్ ఎల్లన్నకు, కామ్రేడ్ నడిపి రాజాగౌడ్కు, కామ్రేడ్ లక్ష్మయ్యకు, అమర వీరులకు, అన్నందాస్ నరసయ్యకు, కామ్రేడ్ రాజేందర్కు అమర వీరుల ఆశయాన్ని.
అన్నని ఇక్కడికి రమ్మను. దెబ్బలు తగలకుంటుంటది. ఎక్క చేస్తారు, ఇది మామూలు ఆట కాబట్టి ఎక్క చేస్తారు, కింద పడతారు.
అన్న కబడ్డీ టీమ్స్ కాబట్టి మీరు తొందరగా రెండు నిమిషాలలో ఇక్కడ రిపోర్ట్.
ఆర్మూర్, కమ్మర్పల్లి, మోర్తాడ్, భీమ్గల్ ప్రాంతాల నుండి ఉంటుంది. కమ్యూనిట్స్ రెడీ ఉండాలి. ఆర్మూర్, కమ్మర్పల్లి, మోర్తాడ్, భీమ్గల్.
సార్ ఐదు సార్లు ఎమ్మెల్యే చేసిండు, ఒక్కసారి కాదు.
కానీ ఏం కాదు.
సార్ ఇల్లందుకు ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండు. వాళ్ళ పరిచయం మీకు చాలా ముఖ్యమైనది. గేమ్ను స్పిరిట్గా తీసుకోవాలా, మంచిగా ఆడాలి.
రమేష్
రాడోడని యుఏఈ అరబ్ కంట్రీస్ ఎమిరేట్స్కు ఐకాన్ ఒక దీనికి నెక్సా.
అన్నలు మీరు దూరం ఉంటే ఎట్లనే ముగ్గురు? మీ ప్రోగ్రామ్ మన లింబాద్రి సారు వాళ్ళ బావ.
గుర్తింపు పొందినటువంటి స్విస్ బ్యాంక్ సీఈఓగా ఉన్నటువంటి శ్రీనివాస్ గౌడ్ ఎక్కడున్న వేదిక పైకి రావాల్సిందిగా, ఇండియాకు వచ్చాడు, వేదిక పైకి రావాల్సిందిగా కోరుతూ విజ్ఞప్తి చేస్తున్నా. సాల్మన్ సార్ని, అట్లాగే బాలన్నని, ఎస్ఎస్పి నర్సయ్య సార్ని, వేదిక దగ్గర ఉన్నటువంటి వారందరూ కూడా వేదిక పైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అన్నందాస్ నర్సయ్య కుమారులైనటువంటి సీతారాం, అట్లాగే మిత్రులు అమర్ అమర హై కమ్రేడ్ ఎల్లన్న, అమర హై అన్నందాస్ నర్సయ్య, అమర హై వడ్డె లక్ష్మణ్, అమర హై మాజీ సర్పంచ్ నడిపి రాజాగౌడ్. జోహార్ రాజేందర్ కు, జోహార్ రాజేందర్ కు. సాధిద్దాం అమరవీరుల ఆశయాలను.
కామ్రేడా ఎల్లన్న ఆధారమైనావా కామ్రేడా ఎల్లన్న. ఆ భీమ్గలు చుట్టూ అడవుల్లో గడుకోలు గ్రామములో, భీమ్గలు చుట్టూ అడవుల్లో గడుకోలు గ్రామములో, భీమ్గలు చుట్టూ అడవుల్లో గడుకోలు గ్రామములో, భీమ్గలు చుట్టూ అడవుల్లో గడుకోలు గ్రామములో నువ్వెర్ర జెండా నెత్తావు, విప్లవ వినోదమిచ్చావు, నువ్వెర్ర జెండా నెత్తావు, విప్లవ.
కామ్రేడ్స్ కూడా స్మరిస్తూ మనం ఈ క్రీడల్ని నిర్వహించుకోబోతున్నాం. ఈ క్రీడలు సంక్రాంతి పండుగ ముందు జరుపుకొని తర్వాత సంక్రాంతి పండుగ జరుపుకుంటాం. సంక్రాంతి పండుగ రోజు జరుపుకునేటువంటి క్రీడలు ముందు దేన్ని గుర్తు చేసుకుంటామంటే ఈ పండగ ఏంటి, ఈ పండగకున్నటువంటి ప్రాధాన్యత ఏంటి, ఈ పండగకు సంబంధించినటువంటి విషయాల్ని గురించి మాట్లాడుకుంటాం. యువకులందరూ కూడా ఈడ పోటీ పడదాం, గెలుద్దాం అనేటువంటిది కాకుండా గెలిచినోడు మనోడే, ఓడినోడు మనోడే, ఇద్దరు ఒక కుటుంబ సభ్యులే, ఇద్దరు ఈ ప్రాంత వారసులే, ఇద్దరు కూడా ఈ ప్రాంతంలో ఈ వ్యవస్థలో నలుగుతున్నటువంటి వాళ్ళే. అందుకనే ఈ వ్యవస్థ మార్పు కోసం ఆలోచిస్తున్నటువంటి టైంలో మీరు పాల్గొంటున్నటువంటి క్రీడా వ్యవస్థ, క్రీడా సందర్భం మన బతుకుల మార్పు, బతుకులకి మార్పు మార్గం దొరికే దిశగా ఆలోచించాలని సందర్భంగా గడ్కోల్లో ఉన్నటువంటి, నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి నాయకత్వం ఈ ఐదు ఆరుగురు అమరులని తలుచుకొని వారికి నివాళులర్పిస్తూ సంతాపాన్ని తెలియజేస్తూ ఆ సందర్భంగా వాళ్ళ సంతాప సూచకంగా క్రీడలు నిర్వహించుకోబోతున్నాం. సిపిఐఎంఎల్ మాస్ లైన్ బోధిస్తుంది. ఆ దృక్పథంతో, ఆ భావంతో, ఆ దీక్షపూని పనిచేస్తూ ఉంది. కానీ జనాన్ని జోలగొట్టే పద్ధతుల్లో, జనాన్ని మోసం చేసే పద్ధతుల్లో తప్పుడు విషయాలతోటి ప్రజల్లోకి వచ్చి అధికారాన్ని చేజిక్కించుకుంటున్నారు. జనం కళ్ళు తెరవాలి. జనానికి కావలసిన అవసరాలు తీరాలంటే కదం తొక్కాలి. కలపడకపోతే ఇక్కడ మన కడుపు నిండదు అనేటువంటి విషయాన్ని అందరూ గమనించాలి. ఓడిపోయాం కదా అని నర్వస్ గురి కావద్దు, మేము గెలిచామని చెప్పి రొమ్ములు ఇసుకోవద్దు. గెలిచినోడు ఓడినోడు ఇద్దరు గెలిచారనేటువంటి దృక్పథంతో, ఇద్దరం గెలిచామనేటువంటి పట్టుదలతోటి నైపుణ్యాన్ని పెంచుకోవటమే కాకుండా ఇక్కడ స్నేహభావాన్ని పెంచుకోవటానికి ఈ క్రీడలు ఉపయోగపడాలి, ఈ అమరుల త్యాగాలు ఉపయోగపడాలి. మీరు గెలిచి ఓడి నర్వస్కు గురి కాకుండా ఈ అమరులైనటువంటి వాళ్ళ త్యాగాలేంటి, వాళ్ళు ఎందుకు అమరులయ్యారు, వాళ్ళ భావాలేంటి, వాటిని మీ దృక్పథంలో ఉంచుకొని మీరు ఆ భావాల్ని పెంచుకొని ఉండగా కొత్త సంవత్సరంలో మొట్టమొదటి పండుగ, ప్రాధాన్యత కలిగినటువంటి పండుగ, వ్యవసాయానికి రైతాంగానికి ఊతమిచ్చేటువంటి పండుగ. రైతులు వాళ్ళు పండించినటువంటి పంటలకి పూజలు చేసుకునేటువంటి పండుగ. ఇటువంటి ఈ పండుగ నిన్నటితోటి వెళ్ళిపోయింది, అలా దాన్ని ముగిస్తూ ఉన్నాం.